Breaking news చూస్తున్న భారత ప్రధాని మోడీ గొప్ప వ్యక్తి, తనకు మంచి మిత్రుడని కొనియాడారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. భారత పర్యటనపైన ట్రంప్ హింట్ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఆరులో ఇండియాకు వచ్చే అవకాశం ఉందని వెల్లడించారు. రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలను పటిష్టం చేసుకునేందుకు జరుగుతున్న ప్రయత్నాల్లో భాగంగా వచ్చే ఏడాది తాను భారత్ను సందర్శించే అవకాశం ఉందన్నారు. బరువు తగ్గించే ఔషధాల ధరలు తగ్గించేందుకు ఉద్దేశించిన కొత్త ఒప్పందాన్ని ప్రకటించిన తర్వాత మీడియాతోటి మాట్లాడిన ట్రంప్ ప్రధాని మోడీతోటి తన చర్చలు అద్భుతంగా సాగుతున్నాయన్నారు. భారత ప్రధాని మోడీ రష్యా నుంచి కొనుగోలును చాలా వరకు తగ్గించారన్నారు. మోడీ తనకు మిత్రుడన్న ట్రంప్ తాము మాట్లాడుకుంటూ ఉంటామని వెల్లడించారు. మోడీ తనను భారత్కు రావాలని కోరుకుంటున్నట్లుగా తెలిపారు. ప్రధాని మోడీ గొప్ప వ్యక్తి అన్న ట్రంప్ తప్పకుండా భారత్కు వెళ్తారని వ్యాఖ్యానించారు. వచ్చే ఏడాది భారత పర్యటన ఉంటుందని హింట్ ఇచ్చారు. రష్యా నుంచి చమురు కొంటుందంటూ భారత్ పైన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యాభై శాతం సుంకం విధించారు. ఈ నేపథ్యంలోనే భారత్ అమెరికా మధ్య వాణిజ్య చర్చలు కొనసాగుతున్నాయి. ఈ పరిస్థితుల మధ్య ట్రంప్ చేస్తున్న వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి.